Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని గుదిబండి వారి పాలెంలో భీమవరపు వారి ఆరాధ్య దేవత శ్రీ రేణుకా అమ్మవారి నూతన గుడి నిర్మాణము విగ్రహ ప్రతిష్టా మహోత్సవాన్ని సోమవారం ఉదయం అత్యంత వైభవంగా నిర్వహించారు. గ్రామ పెద్ద భీమవరపు సీతారామరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భీమవరపు వారంతా పాల్గొని అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ ఉపాధ్యక్షులు భీమవరపు శివకోటిరెడ్డి పూజా కార్యక్రమాలను పర్యవేక్షించారు. వేద పండితులు పరాశరం జగన్నాథాచార్యుల ఆధ్వర్యంలోని వేద పండితులు ఈ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా విశేషాలను మా ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఊర్చ మే సూనృతా చ మే పయశ్చ మరచశ్చ మే ఘృతంశ్చ మే పుష్టిశ్చ మే విభుచ మే ప్రభుచ మే వహచ మే భూయశ్చ మే పూర్ణత మే అస్మా చ మే మృత్తికా చ మే గిరిజశ్చ మే పర్వయాశ్చ మే సోదంచ మే యశ్చ మే హిరణ్యంచ మే యశ్చ మే శయనంచ మే స్వపదంచ మే శామ్యంచ మే లో మే దేవా ఇంద్రశ్చ మే పృథివీ చ మ ఇంద్రశ్చ మే అంతరిక్షం చ మ ఇంద్రశ్చ మే ద్యౌ మ ఇంద్రశ్చ మే పశవ ఆరణ్యాశ్చ మ ఇంద్రశ్చ మే ప్రజాపతిశ్చ మ మయి స్వమరుత్తీయాశ్చ మే మహేంద్రశ్చ మాశ్చ మే తన్వీశ్చ మే వాచ మే చోరశ్చ మే దేహాశ్చ మే నగ్ధాశ్చ మే ధన్వకాశ్చ మే త్రయోదశ మే పంచదశ మే సప్తదశ మే నవదశ మ ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే నవవింశతి త్రివింశతిశ్చ మే వపుః సప్తరుజ్యాదుదేవ ఘటో ఘటో ఘంటికా విద్వద్యంజశికీ
కోటిరెడ్డి గారు. మళ్ళీ పోయా ఏంటి?
మోక్షదం తస్మై ఓం కస్తే పరమేశ్వరాయ నమో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం యకారాయ నమో నమః. సిద్ధసురాసురేంద్ర వ్యావృత్తపింగేక్షణం శ్రాంగురక్షేకరం వందే దక్షిణమీశ్వరస్య కుటిల భ్రూధబలం గోక్షీరభేద ప్రభా భస్మాభ్యక్తమనంగదేలాబలీలోచనం గరసితం గౌరం కుంకుమ స్నిగ్ధం బింబబలాధరం బృహసితం నేభా వక్త్రం హరస్యోత్తర.
వ్యక్తగుణేతరం వరతరం శది సమస్తమంత్రజనకం సూక్ష్మ సర్వాహ్యాగ్నేయాం పార్వతీపతిః.
స్వస్తి విరతి దుర్గాని విశ్వా అమాలోకాయ తనయాయ సంయోః విశ్వానినో వృత్రః జాతవేద సింధు త్రివన్మనసా గృణానో భూత్వవితా తనూనాః ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చ. దేవరా దేవరము దేవరకి.
అట్లా వెనక నుంచి తిరిగి రండి. పక్కరమ్మ, కొంచెం పక్కరమ్మ, కొంచెం పక్కరమ్మ.